మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప 2 మూవీ షూటింగ్ ప్రస్తుతం జరుగుతోంది. రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాల్ని డైరెక్టర్ షూట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా ఆగస్టు 15న రిలీజ్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు మూవీ టీమ్. భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని అయితే నిర్మిస్తుంది. పుష్పకి సీక్వెల్గా సిద్ధం అవుతూ ఉండటంతో ఈ సినిమాపై చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అయితే ఇదిలా ఉంటే ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర 1000 కోట్ల కలెక్షన్ మార్క్ని అందుకోవాలని చూస్తుంది చిత్ర యూనిట్. అయితే దీనికోసం గట్టిగానే ప్లాన్ చేస్తుంది. ముఖ్యంగా పుష్ప 2కి నార్త్ ఇండియాలో మంచి క్రేజ్ అయితే ఉంది. ఈ మధ్య వచ్చిన ఫస్ట్ గ్లిమ్స్ మూవీ పైన హైప్ క్రియేట్ చేసింది. ఇప్పటికే ఈ మూవీ బిజినెస్ డీల్స్ కూడా జరుగుతున్నాయి. పుష్ప సినిమాకి అల్లు అర్జున్ నేషనల్ అవార్డు గెలుచుకున్నారు. దీంతో పుష్ప 2 కూడా అవార్డ్స్ పరంగా సత్తా చాటుతుందని అంచనా వేస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ పైన కూడా ఫ్యాన్స్ చాలా అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమా గురించి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాక్ బయటకు వచ్చింది. పుష్ప సినిమా కథ కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన శివాజీ తరహాలో లైన్లో ఉంటుందట. థీమ్ వేరైనా దాదాపు అదే ఫార్ములాని అని టాక్ మొదలైంది. ఈ సినిమాలో ప్రజలకి సేవ చేద్దామని వచ్చిన ఎన్ఆర్ఐగా సూపర్ స్టార్ కనిపిస్తాడు. అయితే రాజకీయ కుట్రలతో అతన్ని జైలుకి పంపిస్తారు. జైల్లో రజనీకాంత్ చనిపోయినట్లు ప్రపంచాన్ని నమ్మించి వేషం మార్చి బయటకొచ్చి ప్రతీకారం తీర్చుకుంటాడు. పుష్ప 2లో కూడా ఇదే తరహాలో అల్లు అర్జున్ స్మగ్లింగ్ కేసులో జైలుకు వెళ్తాడంట. అక్కడి చనిపోయినట్లు అందరినీ నమ్మించి బయటకు వస్తాడట. తరువాత స్మగ్లింగ్ కింగ్తో అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతాడు. ప్రజలకి సేవ చేయడమే కాకుండా విదేశాల నుంచి రీ ఎంట్రీ ఇచ్చిన తనని జైలుకు పంపించిన వారిపైన రివెంజ్ తీర్చుకుంటాడంట. అయితే ఇంతకు మించి శివాజీ లైన్లోనే పుష్ప 2ని సుకుమార్ నేరేట్ చేయబోతున్నాడు అని తెలుస్తుంది. అయితే ఇందులో హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్, అంతకు మించి పుష్పరాజ్ ఎలివేషన్స్ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయని టాక్ వినిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే మరింత కాలం ఆగవలసిందే. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆగస్టు 15 అయితే ఇది థియేటర్లోకి వచ్చేస్తుంది. ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.